ఇప్పుడే అందిన వార్త, జూనియర్ ఎన్టీఆర్కి ఘోర ప్రమాదం, పరిస్థితి విషమం, ఆసుపత్రికి తరలింపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ నటకీర్తి నట సార్వభౌముడు అంటే సీనియర్ ఎన్టీఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అంత రేంజ్కి ఎదిగాడని చెప్పుకోవచ్చు. తను ఎంచుకున్న సినిమాల కథల శైలి, తను చేసే డ్యాన్సులు, తను పర్ఫామ్ చేసే విధానం ఎంతో అగ్రనాయకుల కంటే మెన్నుగా ఉంటుంది. అయితే ఇలాంటి తరుణంలోనే దేవర సినిమా కూడా అతి త్వరలోనే సెప్టెంబర్లో రాబోతుంది. ఇలాంటి తరుణంలోనే ఎన్టీఆర్ కారుకు యాక్సిడెంట్ అయ్యి తీవ్ర గాయాలయ్యి కుడి చేతుకు విపరీతంగా దెబ్బ తాకిందని వస్తున్న వార్తల పైన జూనియర్ ఎన్టీఆర్ టీం అనేది స్పందించింది. అలాంటి యాక్సిడెంట్ ఏం కాలేదు, ఆ వార్తలన్నీ ఫేక్ మాటలు, ఎవరూ నమ్మకూడదు, జూనియర్ ఎన్టీఆర్ గారు క్షేమంగానే ఉన్నారు అని మాటలనైతే వెలుబుచ్చడం అయితే జరిగింది. అయితే దీనిపైన సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఎన్టీఆర్ గారికి ఒకవేళ నిజంగా యాక్సిడెంట్ అయితే ఎందుకు బయట చెప్పట్లేదు అని ఫ్యాన్స్ తీవ్రంగా మండిపడడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.